बच्चा है।
नहीं नहीं, छोड़ो।
భాయ్, ఆ విక్కీ గాడు మన పోర్ట్ ఏరియాలో export and import all contracts లోకి ఎంటర్ అయిపోయాడు.
చిన్నప్పుడే వాణ్ణి చంపే చంపే అని బహుత్ బార్ బోలా, మేరా బాత్ సునా నహి. వాడేం పీకుతాడులేని వదిలేశావు.
చివరికి గుప్తాను అడ్డు పెట్టుకుని నన్ను గెలవటానికి ట్రై చేశాడు ముఖర్జీ కొడుకు.
ఇప్పుడొచ్చిందా మీకు నమ్మకం? ఇంతకాలం ఓ విక్కీ గాడున్నాడన్న భరోసాతో వీడు రెచ్చిపోయి మనందరి బిజినెస్లోకి ఎంటర్ అయ్యాడు. రేయ్, ఇప్పుడు ఎవడిస్తాడ్రా నీకు భరోసా?
मर गया साला।
खेल खत्म, दुकान बंद। मुखर्जी याद है, नाम है विक्की। तभी बोला था बंदा बहुत बैड है। నీ ఆటోబయోగ్రఫీలో లాస్ట్ చాప్టర్ ఫినిష్.
ఏం సాధించలేవన్న అన్నయ్య మాటలకి పంతం, పట్టుదల, కసితో డబ్బు, స్థాయి అన్నీ సంపాదించాను.
మీరిద్దరూ ప్రేమించుకున్న సంగతి భైరవ మాకు చెప్పింది. చూడు బాబు, ప్రేమించుకోవడానికి మీరిద్దరు చాలు, కానీ పెళ్లి జరగాలంటే రెండు కుటుంబాలు కావాలి. మీ ఇల్లు ఎక్కడో చెబితే మేం పెద్దవాళ్లతో మాట్లాడతాను.
ఒక ఇంట్లో ఉండవలసిన కర్మ ఆయనకు లేదు సార్. ఆయనకంటూ ఒక ఫైవ్ స్టార్ హోటలే ఉంది. మేమందరం అక్కడే ఉంటాం.
మా బాస్కి ఆఫీస్ అని ఇల్లైనా ఆ ఫైవ్ స్టార్ హోటలే.
ఓ ఏటా భయపరా, అయ్యగారికి ఇల్లు కూడా లేదన్నమాట. పెళ్లి సంబంధాన్ని ఊపుకుంటూ వచ్చేశాడు.
బాస్.
రే, ఇల్లుదే ఉంది సార్. పెళ్లి కాలేదు కాబట్టి ఇన్ని రోజులు ఆగాను. కలకత్తాలో మీకు ఏ ఏరియాలో కావాలో చెప్పండి. రేపు మార్నింగ్ కల్లా విత్ రిజిస్ట్రేషన్ రెడీ చేసి పెడతాను.
ఇల్లంటే ఇటుకలతో కట్టేది కాదు బాబు, మనుషులతో ఉండేది. డబ్బుంటే ధనవంతుడి అవుతావు, అదే కుటుంబం ఉంటే బలవంతుడి అవుతావు.
ఈ రోజుల్లో ఎవరు సార్ కలిసి ఉంటున్నారో కుటుంబంగా? పెళ్ళి అవ్వగానే ఎవరికోళ్ళు సపరేట్ అయిపోతుంటే.
తప్పు. బంగారు కంచం ఉన్నా కడుపు నిండా తినలేని వాళ్ళు, పట్టు పరుపులున్నా కంటి నిండా నిద్ర పట్టని వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకో తెలుసా? వాళ్ల గెలుపుని సెలబ్రేట్ చేసుకునేందుకు, వాళ్ల బాధని ఓదార్చేందుకు కుటుంబం లేక. సో కుటుంబం లేనప్పుడు నీకు ఎన్ని కోట్లున్నా నువ్వు పేదవాడివే. ఎంతమంది పనివాళ్లు నీ చుట్టూ ఉన్నా నువ్వు ఒక అనాథవే. మా అమ్మాయిని నీలాంటి ఒక అనాథకివ్వడం మాకిష్టం లేదు.
నేను అనాథను కాదు, నాకు ఓ ఫ్యామిలీ ఉంది.
అవునా? ఫ్యామిలీ ఉంటే మరెందుకు లేదని చెప్పావు?
చిన్నప్పుడే గొడవపడి ఇంట్లో నుంచి వచ్చేసాను.
ఏ కుటుంబంలో గొడవలు లేవు? మేం కూడా గొడవలు పడతాం, మరుక్షణమే మళ్ళీ కలిసిపోతాం. ఆ మేము అనేదే కుటుంబం. చూడు బాబు, రక్త సంబంధం విడిపోతుంది కానీ తెగిపోదు. మా అమ్మాయి మీ ఇంటికి రావాలంటే మేం మీ కుటుంబంతో మాట్లాడాలి. శుభేచ్ఛ.
పద్నాలుగేళ్ళయింది అన్నా వదిలి వదిలి వచ్చేసి. నేను కనపడగానే ఇన్నాళ్ళు ఎందుకు రాలేదురా అని అడిగితే తల దించుకోవటం తప్ప నా దగ్గర సమాధానం లేదు. మనకు అన్యాయం చేసిన వారిని కొడితేనే తప్పు అన్న అన్నయ్యకి నేను కలకత్తాలో ఏం చేసి ఎదిగానో ఎలా చెప్పగలను? కొడుకు తప్పు చేసినా అమ్మా నాన్నలు క్షమిస్తారన్న నమ్మకంతో వెళ్తున్నా.
పద్నాలుగేళ్ల తర్వాత నా ప్రాణం తిరిగి వచ్చినట్టుంది. నీకోసం ఆ భగవంతుని కోరుకోని రోజు లేదురా. అమ్మా జనని, ఏంటమ్మా చూస్తున్నావు? బాబాయ్ అమ్మా.
నేను నిన్ను ఫోటోలో చూసా బాబాయ్, కానీ ఇప్పుడు నువ్వు చాలా మారిపోయావు.
నువ్వు మాత్రం చిన్నప్పుడు ఎలా ఉన్నావు అలాగే ఉన్నావురా.
ఏంటే భూవి, నీ విక్కి వస్తే అలా ఉండిపోయావు?
వస్తే హారతి పట్టాలా, దిష్టి తీయాలా?
భూవి.
అన్నయ్య నేను మాట్లాడుతా ఉన్నా. బాగున్నావా వదినా?
ఈ పిలుపు విని పద్నాలుగేళ్లయింది. ఇన్నేళ్ళు ఈ కళ్ళు నీ గురించి ఎదురు చూడని రోజు లేదు. ప్రతిరోజు ఈ చేతులతో నీకిష్టమైన వంటలు వండేదాన్ని. ఒక్కరోజైనా తినడానికి వచ్చావా? అదే నేను మీ అమ్మాయి ఉంటే ఇలా వదిలేసి వెళ్ళిపోయి ఉండేవాడివా? అసలు ఇన్నేళ్లలో ఒక్కరోజైనా ఫోన్ చేశావా? నీకంటూ ఓ కుటుంబం ఉందని మర్చిపోయావా? లేక మేమంతా చచ్చిపోయామనుకున్నావా?
వదిన
ఏంది బోనమ్మా, నిన్నటి దాకా సిన్నోడు రాలేదని పూజలు చేసుండ్లా వచ్చి నాకు తిడుతుండావు.
పర్లేదు అన్నయ్య బాబాయ్. అమ్మ అయితే నాలుగు కొట్టి మాట్లాడేది, మా వదిన కాబట్టి ఒక్క మాటతో వదిలేసింది.
ఎందుకు వదిలేసి వెళ్ళిపోయావు?
చిన్న వయసులో తెలియలేదు వదిన. అనుకున్నది సాధిస్తే అన్నీ దొరుకుతాయనుకున్నాను, కానీ తెలియకుండానే సంవత్సరాలు గడిచిపోయాయి. ఇంకా ఇంకెప్పుడు బాధపెట్టను.
బాబాయ్, విక్కీని పైకి తీసుకెళ్ళి రూమ్ చూపించు.
సిన్నోడా, పెద్దోడు నీకోసం కట్టించిన గది. రోజుకో పాలు ఇక్కడ రావాలా, నిన్ను తలుచుకోవాలా? సిన్నోడా, ఇన్ని సంవత్సరాల తర్వాత పెద్దోడు మొహంలో అంత సంతోషాన్ని చూస్తున్నాను. ఆ సంతోషం అట్టానే ఉండాలా. అక్కది.
అన్నయ్య ప్రేమేంటో నాకు తెలిసింది, కానీ నేనేంటో అన్నయ్యకి తెలిస్తే.